జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎలా దుర్గా గారు పట్టుకుని దండ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్, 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 జోహార్,
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదో వర్ధంతి మనం ఇరవై మూడో వార్డులో మరి చక్కగా జరుపుకుంటున్నాం. మరి ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఇప్పటికి కూడా ఆయన స్ఫూర్తితో మరి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, ఆది నాయకత్వం చంద్రబాబు గారు కానీ, మరి ఆయన సిద్ధాంతాలను, ఆయన కలను నెరవేర్చడానికే నిరంతరం పనిచేయటం జరుగుతూ ఉంది. మరి ఈ రోజుకి ఇరవై ఎనిమిది రో ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన మధ్యనే ఉన్నట్లు మనం మరి మన మనసుల్లో, మన గుండెల్లో ఉండిపోయాడైనా. ఎప్పటికే కాదు, వంద సంవత్సరాలైనా ఆయన మన గుండెల్లో ఉంటాడు. ఆయన సిద్ధాంతాలకి, ఆయన ఆశయాలకి మరి మనం వారసులుగా పనిచేస్తూ ఇప్పుడు జరుగుతున్న రాక్షస పరిపాలన అంతమొందించడం కోసం మనం అందరం కృషి చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ.
అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి. మరి ఆ మహానుభావుడు మన మధ్య నుంచి వెళ్ళిపోయి అప్పుడే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. మరి ఆయన తెచ్చిన పథకాలు, ఆయన తెచ్చిన సంస్కరణలు ఇంకా ప్రజల్లో ఆయన్ని జీవిస్తున్నాయి.
మరి ఆయన తెచ్చిన మాండలిక వ్యవస్థ అవ్వచ్చు, కిలో రెండు రూపాయలు బియ్యం అవ్వచ్చు, స్త్రీలకి ఆస్తిలో సమాన హక్కు అవ్వచ్చు, మరి ఎన్నో సంస్కరణలు తెచ్చి మరి ఆ రోజున బీసీలకి మరి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావుది. మరి భారతదేశంలోనే మొట్టమొదటిసారి బీసీలకి రిజర్వేషన్ ఘనత మరి ఎన్టీ రామారావు గారికే చెందుతుంది. మరి ఆయన సినీ రంగంలో రారాజుగా వెలుగొందుతూ మరి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వచ్చి ప్రజలకి సేవ చేసిన గొప్ప మహానుభావుడైన మరి ఆయన లేకపోయినా కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరి ఈ ఆంధ్రప్రదేశ్లో విరజిల్లుతుందంటే మరి చంద్రబాబు నాయుడు గారి కృషి కూడా ఎంతో ఉందని చెప్పేసి మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి తెలుగుదేశం అభిమాని, తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం నాయకుడు కూడా మరి వీధుల్లోకి వచ్చి మరి ఈ రాక్షస పాలనని అంతమొందించి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా చేయటానికి ప్రతి ఒక్కళ్ళు కంకణబద్దులై ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.
నందమూరి తారక రామారావు గారి జయంతి సంద వర్ధంతి సందర్భంగా కట్ చేసి నమస్కారం అండి. ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న ఎవరైతే బలహీన వర్గాల వారు ఉన్నారో వారందరూ కూడా ఈ మహానుభావుని స్మరించుకొని పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాజకీయ స్వాతంత్రం మాకు బలహీన వర్గాల వారికి వచ్చిందంటే ఆ మహానుభావుడి కృషి ఫలితం. ఈ రాజకీయ రిజర్వేషన్లు అనేవి ఆయన కల్పించిన నాయకత్వాన్ని ఈరోజు అందిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కానీ నాయకులుగా విరాజిల్లుతున్నారంటే అది మహానుభావుడు ఎన్టీఆర్ పెట్టిన రాజకీయ రిజర్వేషన్ భిక్ష.